కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి బుధవారం పలువురు దాతలు విరాళాలు అందించారు. ప్రత్తిపాడు గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ చిలకమర్తి వీరభద్రం 10,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా విరివిగా విరాళాలు సేకరించి క్షేత్ర నిర్మాణానికి తన వంతు సహకారం అందిస్తానని ఆయన తెలిపినట్లు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, పత్రి రమణ, తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు. ఈ సందర్భంగా దాతలను ఆలయ కమిటీ సభ్యులు శాలువాలు కప్పి వేద మంత్రాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వెలుగూరి హరిరాం, మేడిద నాగాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
వేమూరి రాంబాబు గారు స్వామివారికి పల్లకి సేవకి పల్లకి తయారు చేసి ఇస్తున్నారు. వారి కుటుంబం యావత్తు కూడా చల్లగా ఉండి స్వామివారి అనుగ్రహం చేత భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీ
నైనం ప్రణయతి బ్రాహ్మణానుషవర్ధయత్ బ్రాహ్మణో వై సర్వాభిరేవైనం దేవత అభివర్ధయతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి శతమానం భవతి శతాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేపట్టడానికి మా రెడ్డి గారు, మా రమణ గారు ఎంతో సహకరించి ఎంతో చేస్తున్నారు. ఇది మనం రాముడికి విగ్రహానికి మనం చేయడం కాదు, రాముడు పిలిపించుకుంటేనే కానీ మనం ఏం చేయలేము. మనకు ఆ అనుగ్రహం ఉండాలి. అందుగురించి ప్రతి ఒక్కరు మనకి సహకార అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పత్తిపాడులో వెలిసి ఉన్న ఆంధ్రభద్రాద్రి శ్రీరామ నామక్షేత్రం అత్యంత వైభవంగా తయారవుతున్నది. దీనికి ఊరు ప్రజలు, బయట వాళ్ళు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మన పత్తిపాడులో ఎంపీటీసీ గారైన వీరభద్రరావు గారు కూడా ఆర్థిక సహాయం చేసి ఉన్నారు. అలాగే ప్రజలందరికీ కూడా విన్నపము, ఇక్కడ ఉపాలయాలు తయారవుతున్నాయి. లక్ష్మీదేవి, గోదాదేవి, వెంకటేశ్వర స్వామి ఆలయాలు తయారవుతున్నాయి. ఈ ప్రజలందరూ దీన్ని గమనించి మాకు ఆర్థిక సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ప్రత్తిపాడు ఆంధ్ర భద్రాద్రి రామాలయంలో మనం నిర్మాణం జరుగుతున్నది. అతివేగంగా ఈ నిర్మాణాన్ని కొనసాగించి రేపు మార్చి నెలలో అయ్యే ప్రతిష్టకి ప్రసాద్ గారు ఆధ్వర్యం ఈయన కూడా చాలా విరాళాలు తెచ్చి గుడికి చాలా ఎక్కువగా స్వామివారి యొక్క గుడికి విరాళాలతో పాటు ఆయన కూడా విరాళాలు ఇచ్చి ఈ 4 స్తంభాలు మేము ఇక్కడ వేయిస్తున్నాం. అందులో ఓ స్తంభం రాముల వారికి స్తంభం నిమిత్తార్థమై 30,000 రూపాయలు ఒక స్తంభం ఆయన ఇస్తున్నారు. ఓ స్తంభం మన జొన్నపిల్ల రమణ గారు, ఇంకో స్తంభం గోగుల వెంకటేశ్వరరావు గారు, ఇంకో స్తంభం తేజమూర్తులు పవన్ కుమార్ గారు. 4 స్తంభాలు, ఒకటి కృష్ణుడు, ఒకటి రాముడు, ఒకటి నరసింహస్వామి, ఒకటి పరశురాముడు. ఈ 4 కూడా 4 అడుగుల విగ్రహం ఒక స్తంభం మీద 4 అడుగులు వచ్చి ఆ డిజైన్ చేసి ఆ విగ్రహాలు కూడా ఈ స్తంభాలకి డిజైనింగ్ చేయడానికి.
జై శ్రీరామ్ అండి. శ్రీ పత్తిపాడు ఆంధ్ర భద్రాద్రి మన హైవే రోడ్లో వివేకానంద బొమ్మ దగ్గర కన్స్ట్రక్షన్లో ఉన్న మన రామాలయంకి రామశాస్త్రం అంటే నేటి తరానికి భావి తరానికి కూడా మనం ఒక వెలుగు ఇవ్వాలని రాముడు పుట్టిన కాడ నుంచి రాముడు అరణ్యవాసం వెళ్ళేదాకా కూడా ఈ రామశాస్త్రం దగ్గర ఎన్నో విగ్రహాల రూపంలో ఒక చరిత్రగా 2 కోట్ల రూపాయలతో నిర్మాణం చేస్తున్నాం. నిర్మాణానికి మన పుష్పారెడ్డి గారు అలాగే అందరూ కూడా ఈ కమిటీలో చాలామంది ఉన్నారు. వీళ్ళంతా కూడా కమిటీ అంతా పట్టుకుని అందరినీ సందాలు అడిగి మనం ఈ గుడి నిర్మాణం ప్రత్తిపాడుకే ఓ మంచి వెలుగివ్వాలని, ప్రత్తిపాడుకే ఈ మండల.